సార్ నమస్తే సార్, మీ పేరు?
కుమార్,
ఏంటి ఏం చేస్తారు సార్?
Private job.
ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? సంవత్సరం కాలం పూర్తయింది, అసలు ఏం చెప్తారు?
సూపర్ ఉంది అసలు ప్రభుత్వం, చాలా చాలా బాగుంది.
ఎందుకని?
అసలు ఇండియాలో ఏ ప్రభుత్వం కూడా ఇలా లేదు అసలు. అబ్బా బాబా ఇరగదీస్తున్నాడు చంద్రబాబు నాయుడు, లోకేష్. అబ్బా బాబా బాబా కేక అసలు మామూలుగా లేదు. అసలు అన్ని వచ్చేస్తున్నాయి పథకాలు. అసలు కూరగాయల రేట్లు అసలు ఎట్లున్నాయి తెలుసా? సూపర్, అన్నీ బాగున్నాయి. అసలు ఇలాంటి ప్రభుత్వం ఎక్కడా ఉండదు. బాబా జనాలు మెచ్చి ఏరి కోరి తెచ్చారు ఈ గవర్నమెంట్ని.
ఏంటి సార్ నిజమే చెప్తున్నారు లేక ఏంటి?
ఏందయ్యా ఉన్న విషయమయ్యా, అసలు మామూలుగా ఉంది గవర్నమెంట్. అబ్బా బాబా బాబా సూపర్, అసలు అన్నీ బాగున్నాయి. అసలు ఇది లేదు అంటే లేదు గవర్నమెంట్. జగనే పనికి వస్తాడు అసలు, వీళ్ళు మామూలుగా లేదు వీళ్ళ పని.
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక అప్పుల పాలు అప్పుల పాలు అయిపోయిందని చెప్తున్నారు కదా.
పులాకాడి గుడ్డ అవన్నీ మందుంటే చాలు జనానికి, ఊగుతా ఉంటే చాలు అన్నీ అయిపోతాయి పనులు. ఇంకా అక్కర్లా, ఏమైపోయినా పర్వాలా, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయినా పర్వాలా, మందుంటే చాలు, హ్యాపీ ఎంజాయ్ అంతే చాలు, అంతే సూపర్.
ముందుంటే చాలు.
మందు కొట్టినట్టుకు సూపర్ అంతా, ఇంకేం అక్కర్లా. ఆడిగా బుడ్డి పడితే అన్ని సూపర్, ఇంకంతే అన్ని వచ్చేస్తున్నాయి. ఫ్రీ బస్సులు జనాలు కూడా వెళ్తున్నారు తెలుసా, ఆడవాళ్ళు వెళ్తున్నారు.
ఇంకా రిలీజ్ చేయలేదు కదా సార్.
రిలీజ్ అయ్యండి మా మా వెళ్ళిపోతున్నారు, మా విజయవాడలోనే వెళ్తున్నారు. ఇక రిలీజ్ కాకుండా పోయి ఎక్కిచ్చేసుకుంటున్నారు. మా వాళ్ళు రోజు వెళ్ళిపోతున్నారు జాబులకి. అసలు సూపర్ అనమాట. అసలు మా కేక పుట్టిస్తుంది. జా.